హాయ్ అండి, ఇవాళ నేను ఒక వీడియో చూస్తూ ఉంటే కొబ్బరి కారం కనిపించింది. ఇంకా వెంటనే నాకు కూడా చేయాలనిపించింది. వీడియో తీశాను. తీసి బాగొచ్చిన తర్వాతే మనం వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అయితే కొబ్బరి కారం చేసిన తర్వాత బాగొచ్చిందండి. నేను ఎలా వస్తుందో ఏంటో అనుకొని కొంచెం క్వాంటిటీలోనే చేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ బాగొచ్చింది. దీన్ని మనం ఆలు ఫ్రైలోకి, బెండకాయ ఫ్రైలోకి, ఇంకా మనం ఏదైనా ఫ్రై చేసుకుంటే వేసుకుంటే బాగుంటుందంట. నేనైతే ఇది చేసిన తర్వాత ఆలు ఫ్రై చేశానండి, బాగొచ్చింది. వీడియో తీయలేదండి, సారీ, మిస్ అయిపోయాను. పిల్లలు ఇద్దరూ వేపిస్తూ ఉన్నారా, వీడియో తీయడానికి అవ్వలేదు. నెక్స్ట్ టైం ఆలు ఫ్రై చేసినప్పుడు వేసి చూపిస్తానండి. ఏం ప్రాసెస్ లేదు. కోకోనట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాగా ఎండబెట్టుకోవాలి. ఇంకా బాగా ఎండిపోయిన తర్వాత ఒక బాణల్లో తీసుకొని బాగా ఫ్రై చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం బాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా అది బాగా ఫ్రై అవనిచ్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోని ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. అంతే అండి, ఎండుమిరపకాయలు కావాలి. ఎండుమిరపకాయలు బాగా అది ఒక 2 నిమిషాల్లో వేగిపోతుందిలేండి. వేగిన తర్వాత అందులో జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర ఒక 2 స్పూన్లు ఎక్కువే వేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే, ఇంకేం లేదు ప్రాసెస్. కావాలంటే అందులో సాల్ట్ వేసుకోండి, తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం ఒక్కొక్కసారి ఫ్రైల్లో మర్చిపోయి వేసేస్తూ ఉంటాం కాబట్టి సాల్ట్ వేసుకోకపోవడమే మంచిది. నేనైతే వేసుకోలేదండి, ఎందుకంటే ఫ్రైల్లో వేసేస్తే ఇంకా ఇది అది ఎక్కువైపోతుంది. ఒకేసారి అక్కడే వేసుకుందాంలే అని చెప్పి వేసుకోలేదు. నేనైతే ఫస్ట్ టైం చేశానండి ఇలా. చాలా కొబ్బరి కారం, చాలా కారాలే ఉన్నాయి మనకి తెలియని కారాలు. మేము వేరుశనగ పప్పుల పొడి కూడా చేసుకుంటాము. వాటిని బీరకాయ కర్రీలో, ఇంకా మునగాకు తాలింపుల్లో వేసుకుంటూ ఉంటామన్నమాట. నాకు వంటలేమి ఎక్కువ రావండి, వచ్చిన చేసిన వంటలే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉంటాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా కొత్త కొత్తవి ట్రై చేస్తున్నాను అనమాట. కొన్ని హిట్ అవుతున్నాయి, కొన్ని ఫట్ అవుతున్నాయండి. హిట్ అయినవి మీకు మళ్ళీ వీడియో రూపంలో చూపిస్తున్నాను, ఫట్ అయినవి ఫట్ అవుతున్నాయి, ఇంకా నేనేం చేయలేను. ఒకసారి అలాగే నేను ఏదో చేశానండి, బాలామృతంతో ఒక విధమైన బిస్కెట్లు తయారు చేద్దాం అనుకుంటే ఫ్లాప్ అయింది. కేక్ చేశాను, నాకు నచ్చలేదు, కానీ మా హస్బెండ్ మాత్రం కేక్ ఫుల్గా తినేశారు. మళ్ళీ ఇంకొకసారి చెయ్యి అని అడిగారు, చెయ్యాలండి. ఇంకా చెప్పాను కదా, ఎండు కొబ్బరిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, జీలకర్ర అండ్ మెయిన్గా తెల్లగడ్డలు అంటే చిల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఓకే మిక్సీ పట్టేసుకుని వేసేసుకోవడమే.